అందరికీ నమస్కారం అండి. Welcome to pallevelugunews. ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలము తానేదార్పల్లి జువ్విగూడెం గ్రామంలో ఈ గ్రామానికి చెందినటువంటి మండల బీఆర్ఎస్ సీనియర్ నాయకులైనటువంటి మాలె రవీందర్ రెడ్డి గారితో మరి త్వరలో జరగనున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల గురించి కొన్ని విషయాలు ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకోవాలనుకున్నాం. నమస్కారం అండి రవీందర్ రెడ్డి గారు.
నమస్కారం.
మీరు అంటే మీ యొక్క రాజకీయ ప్రస్థానం బహుశా ఎప్పటి నుంచి ప్రారంభమైందండి?
2000 సంవత్సరంలో ప్రారంభమైంది. 2000 సంవత్సరంలో బీజేపీలో ఉంటుంది.
ఓకే.
సరిగానే బీజేపీలో ఉంటుంది. 2004లో మండల ప్రెసిడెంట్గా చేసిన,
బీజేపీ మండల అధ్యక్షుడు.
మండల అధ్యక్షుడిగా చేసిన. తర్వాత 2008లో జిల్లా కార్యవర్గ సభ్యుని చేసిన. తర్వాత కాంగ్రెస్లో పోయింది. అప్పుడు ఎవరు జనారెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్లో చేరిన.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఆ తర్వాత టీఆర్ఎస్లో పోయింటిని. మొన్నటి ఎలక్షన్లో, పోయినసారి ఎలక్షన్లో టీఆర్ఎస్లో పోయినా. అది మా ప్రస్థానం మొదలైంది, రాజకీయ ప్రస్థానం.
ఈ విధంగా మీ ప్రస్థానం మొదలైంది, రాజకీయ ప్రస్థానం. మరి ఇప్పుడు మీరు ఈ మండల బీఆర్ఎస్ లో కొనసాగుతున్నారు. ఈ మండల బీఆర్ఎస్ లో మరి ఏమైనా పదవులు మీరు తీసుకున్నారా?
ఇప్పటి వరకైతే ఇంకా గ్రామ కమిటీలు, మండల కమిటీలు అయితే పెట్టలేదు. ఇంకా పెడితే ఒకవేళ చెప్పలేము, పెడితే ఏదైనా అధిష్టానం ఏది ఇస్తే అది తీసుకోగలుగుతా.
ఓకే, ఏది ఇస్తే అది తీసుకుంటారు.
తీసుకుంటాం.
మరి ప్రస్తుతము ఇక్కడ మీ గ్రామంలో మీరు గతంలో అంటే ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు సంబంధం లేకుండా మరి మీ గ్రామంలో ఎలక్షన్లలో ఇతరులను గెలిపించడానికి కానీ లేదా వేరే పేద ప్రజలకు కానీ మరి ఏమైనా సహాయ కార్యక్రమాలు ఏమైనా చేపట్టడం జరిగిందా?
సహాయ కార్యక్రమాలు అంటే పోయినసారి భోజ నాయకుని సర్పంచం చేసిన, అంతకుమునుపు కుమార్ స్వామిని సర్పంచం చేసినాం, అంతకుమునుపు ఎంపీటీసీ కాశీని ఎస్సీ వాళ్ళని సర్పంచ్ చేసినాం. ఇప్పుడు నా వరకు సహాయం చేస్తూనే ఉన్నా. ఇప్పటి వరకు అయితే మనం ఎలా చేసినా ఇంతవరకు ఓడిపోయిన ప్రస్థానం అయితే రాలేదు. మొన్న పోయినసారిలో టీఆర్ఎస్లో కూడా పనిచేసినాం. పోయినసారి గ్రామ పంచాయతీ సర్పంచ్లో బొల్లు శ్రీనివాసరెడ్డిని గెలిపించాం. అది ఇప్పటి వరకు అయితే మనం ప్రస్థానం ఎక్కడ ఏం జరగలేదు.
సరే అండి, ఇప్పుడు రవీందర్ రెడ్డి గారు ప్రస్తుతం మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది.
అవును.
మరి లీడింగ్ పార్టీ కాబట్టి ప్రజలు ఒకవేళ సంక్షేమ పథకాలు కొన్ని కాకుండా అయినా మరి అటువైపు మొగ్గు చూపుతారేమో. మరి మీరు ఏ విధంగా మా పార్టీని ముందుకు
ఏ రకంగానైనా కాంగ్రెస్ కి అయితే మొగ్గు చూపే సమస్య ఉండదు ఇప్పుడు.
లేదంటారు.
లేదు. ఇప్పుడు రైతు బంద్ చేస్తాను, రైతు బంద్ చేయలేదు టైంకి. రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ చేయలేదు. రుణమాఫీ 2 లక్షలు చేస్తాను, 2 లక్షలకి ఇంతవరకు అడ్రస్సే లేదు. రైతు బంధు చేస్తానని 3 ఎకరాల వరకు ఇచ్చారు, కత్తిమది ఇంతవరకు అడ్రస్సే లేదు. ఇది ఇలాంటిది సిచ్యువేషన్ ఉన్నప్పుడు కాంగ్రెస్ కి రేపు ఏ ఎలక్షన్ వచ్చినా మొగ్గు ఎట్లా చూపుతారు?
ఓకే. మరి మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో జూన్లో కానీ జూలైలో నిర్వహిస్తే మరి గుర్రంపోడు మండలంలో బీఆర్ఎస్ పార్టీ మరి ఏ విధంగా గెలవబోతుంది అంటారు? ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంటుందా ఎంపీటీసీ?
ఎంపీటీసీ 100% 8 కానీ 9 కానీ రాగలుగుతాయి. ఎందుకంటే వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ప్రజల వ్యతిరేకత ఫుల్లుగుంది. ఏ నాయకుడు ఏ గవర్నమెంట్ ఉన్నా 100% కేసీఆర్ గవర్నమెంట్ మాత్రం 100% వచ్చేస్తుంది. ఈ ఎవరు పట్టుకున్నా ఆగేది కాదు. నేను ఇంట్లో పడినా కానీ ఆగదు అది.
మరి జడ్పీటీసీ స్థానం?
జెడ్పీటీసీ ఖచ్చితంగా వస్తుంది.
జడ్పీటీసీ కూడా వస్తున్నారు.
జెడ్పీటీసీ కూడా వస్తుంటది, ఎంపీటీసీ వస్తుంది, జెడ్పీటీసీ వాళ్ళు వస్తాయి. జెడ్పీటీసీ అంటే క్యాండిడేట్ని బట్టి
అదే
సిచ్యువేషన్ చెప్పలేం.
ఓకే. మరి ఇక్కడ ఈ జూగూడెం గ్రామ పంచాయతీలో మరి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో మరి మీరు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా, లేకపోతే ఎవరికైనా సహకారం అందిస్తాను?
సహకారం అందించేంత వరకు పోటీ చేసేయడం అంటే చేయను కూడా.
అదే అదే.
ఎందుకంటే నాకు పార్టీ ఎవరిని ఇస్తే వాళ్ళకు భుజం తోడు పెట్టి వేసి గెలిపించుకుంటాం.
వాళ్ళని గెలిపించడానికి మీరు అందిస్తారు.
సహకారం సహకారం అందిస్తాం.
తప్పకుండా.
తప్పకుండా.
మరి మీరు ఓకే.
ఇంతవరకు ఎవరికి ఈ సహకారం అందరికి చేస్తూనే ఉన్నా, చేయంది ఏం లేదు. మన అందరు కలిసి సహకారం మన దగ్గరకు వచ్చి సహకారం తీసుకుంటాంలే.
ఓకే. మరి ఇప్పుడు ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మరి సరే మీరు పార్టీని ముందు తీసుకెళ్ళడానికి కానీ, రేపు ఇక్కడ గెలిపించినటువంటి అభ్యర్థులు వాళ్ళ ఫండ్స్ తీసుకురావడానికి కానీ మరి మీరు ఎవరి నాయకత్వంలో పనిచేస్తారు? బీఆర్ఎస్ నాయకులు.
బీఆర్ఎస్ నాయకులు అంటే ఇక రేపు ఇప్పుడు 2 వర్గాలు ఉన్నాయి. ఏ వర్గం మంచి చేస్తే ఆ వర్గం అన్నమాట పోతాం.
అంటే నియోజకవర్గంలో
మన నియోజకవర్గంలో 2 వర్గాలు ఉన్నాయి. భగత్ వర్గం ఒకటి అంటారు, కోటరెడ్డి వర్గం ఒకటి అంటారు. ఏ వర్గం పనిచేస్తే ఆ వర్గానికి మనం తోడ్పడతాం.
తోడ్పడతాం తప్పకుండా.
తప్పకుండా.
సరే, మరి ఈ యొక్క జూగూడెం గ్రామ పంచాయతీలో మరి ఎంపీటీసీ పరిధి, సర్పంచి, మరి ఒకవేళ రిజర్వేషన్లు అనుకూలించి మరి మీ పార్టీ అభ్యర్థులను ఇక్కడ నిలబెట్టినట్లయితే వారికి మీరు ఏ విధంగా సహాయం అందిస్తారు?
ఇప్పుడు మా దగ్గర ఇంత మునుపు చేసిన కాడికి మా దగ్గర ఎవరు నిలబడ్డా, ఏ పార్టీ నిలబడ్డా టిఆర్ఎస్ గెలిచింది అంత మునుపు గతంలో.
గతంలో.
కాంగ్రెస్ మొన్న ఇంకా ఎలక్షన్ రాలేదు. కాంగ్రెస్ బలం అయితే ఇంతవరకు చూసుకోవాలి, ఇప్పుడు చూడాల్సిందే.
చూడాలి.
ఇప్పుడు ఆ చూస్తానికి కూడా ప్రజల వ్యతిరేకత ఫుల్ ఉంది. అది జనం నాడి బట్టి తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ గ్రామ పంచాయతీలో ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేటువంటివి మరి అర్హులకు అందినాయంటారా మీ దృష్టిలో?
అర్హులకు కమిటీ అయితే వేసిర్రు. దానికైతే వాళ్ళదైతే ఎక్కడ ఏం లొల్లి కనపడతలేదు. వేసిర్రు. లొల్లి లేనిది మనం చెప్పడం కూడా బాగుండదు.
కమిటీ ప్రకారం జరుగుతుందంటారు.
కమిటీ ప్రకారం జరుగుతుంది.
సరే అండి. ఓకే రవీందర్ రెడ్డి గారు, ఇప్పుడు మరి గ్రామ పంచాయతీలో ఈ సమస్యలు ఇంకేమైనా ఉన్నాయా? అంటే గత ప్రభుత్వంలో చేసి ఉండొచ్చు, గత టర్మ్ సర్పంచ్, మరి ఇంకేమైనా మిగిలి ఉన్నాయంటారా?
మిగిలిన్నాయి ఏమున్నాయి? ఏం లేవు మా దగ్గర. చేసిన సీసీ రోడ్డు అయితే వేసిర్రు.
అభివృద్ధి కార్యక్రమాలు.
అభివృద్ధి కార్యక్రమాలు ఒక 4-5 బజార్లు సీసీ రోడ్లు వేసేట్టున్నాయి. ఎన్ఆర్జిఎస్ లో చేద్దామని ఆలోచన చేస్తున్నాం. మళ్ళీ బిల్లు వస్తుందా రాదే అని ఆలోచనలో ఉన్నాం.
ఓకే ఓకే డ్రైనేజ్ వ్యవస్థలు?
డ్రైనేజ్ వ్యవస్థ లేనే లేవు ఊర్లో. ఏ సర్పంచ్ చేసినవి లేవు. డ్రైనేజ్ అనేది లేదు ఊర్లో, మా ఊర్లో.
దానికోసం మీరు కృషి చేస్తారా?
కృషి చేస్తామంటే ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితిని బట్టి కృషి చేస్తాం.
అదే అదే మీ అభ్యర్థులు గెలిచినట్లయితే మీరు దాన్ని సహకారం అందిస్తారు.
మా అభ్యర్థి వస్తే అప్పుడు ఆలోచన గెలిచినట్టయితే చేస్తాం, అందిస్తాం.
మరి ఇక్కడ ఇంకో విషయము, దేవాలయాల పరంగా మరి మీ గ్రామంలో మరి ఒక దేవాలయం పూర్తయినట్టుంది.
అవును,
ఇంకేమైనా గతంలో ఉండే ఏమైనా శిథిలావస్థలో ఉండి మరి దాన్ని ఏమైనా మీరు ఇంకా దాన్ని డెవలప్మెంట్ చేయాలనుకుంటారా?
నా దగ్గర శిథిల అవస్థలకు ఉన్నాయి ఏం లేవు, మంచిగానే ఉన్నాయి.
లేవు.
మొన్న రాములవారి గుడి మాత్రం చేసిర్రు. చేస్తే మనవంతు సహకారం చేసినాను, ఒక 50,000 ఇచ్చింటిని మేము.
ఓకే. ఓకే. మీరు ఓకే.
తర్వాత ఇప్పుడైతే డెవలప్ బాగానే ఉంది. గుడి మీద డెవలప్ అయితే గుడికి ఏం లేదు, ఏం లేదు.
ఇంకా ఆగిపోయినైతే ఏం లేవు.
ఒక ఆంజనేయుల గుడి ఒకటి ఉంది, దాన్ని స్టార్టింగ్ చేయాలనే ఆలోచనతో ఉన్న జనాలు కూడా మేము కూడా 100% ఆంజనేయుల గుడిని అయితే చేయాలి.
ఓకే ఓకే అండి రవీందర్ రెడ్డి గారు, మరి మీరు సరే ఇక్కడ పోటీ చేయకపోయినా ఎవరైతే మీ పార్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళ గెలుపు కోసం మీరు సర్వదా శాయశక్తుల కృషి చేస్తామని అంటున్నారు.
సర్వ ఖచ్చితంగా కృషి చేస్తాం.
Okay
ఎందుకంటే అధిష్టానం ఎవరికి ఇచ్చినా ఖచ్చితంగా చేయవలసిందే కదా.
okay, thank you.
నమస్కారం.